ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలి అని రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జ్, చీరాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆలా అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. జన సైనికులు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సంబంధించిన గోడపత్రికను ఆలా అనిల్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ యామన నారాయణ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి బోడపాటి రాజేశ్వరి, జిల్లా కార్యదర్శులు బీరా ప్రకాష్, షేక్ అమీనా, మాజీ సర్పంచ్ పుల్లా రామారావు, రూరల్ మండల ప్రెసిడెంట్ చప్పా చిన్నారావు, కడియం మండలం ప్రెసిడెంట్ ముద్రగడ జమ్మి, రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ డైరెక్టర్ చిక్కాల బాబులు, వేండ్ర రామకృష్ణ, ఇంటి తాతాజీ, సోము వినాయక్, అత్తిలి రమణ, ఆకుమూరి అప్పన్న, మేకా గణపతిరావు, సత్యబాబు తదితరులు ఆవిష్కరించారు. అనిల్ కుమార్ మాట్లాడుతూ గడిచిన ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందడమే కాకుండా జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బాధ్యతలు చేపట్టారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే తొలి ఆవిర్భావ సభను జయప్రదం చేయడానికి జన సైనికులందరూ ముందుకు రావాలి అని పేర్కొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జై జై జనసేన.
హలో రాజ.